నమస్కారం అండి, నా పేరు డాక్టర్ శ్రీకాంత్ రాజు. నేను consultant vascular endovascular surgeon, foot care specialist. Previous video మీరు నా వీడియోని తెలుసుకోవాలంటే నా varicose veins యొక్క సిమ్టమ్స్ గురించి మనం డిస్కస్ చేశాము. అది ఒకవేళ కావాలంటే కింద యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది. ఇప్పుడు ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళేదంటే varicose వెయిన్స్ని ఎలా కనుక్కుంటారు అనే దాని గురించి మనం మాట్లాడతాం. అంటే దాని ఇన్వెస్టిగేషన్స్ ఏ విధంగా చేస్తారు. యూజువల్గా varicose veins అనే సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా, ఇన్వెస్టిగేషన్స్ ద్వారా మనం కనుక్కోవడం జరుగుతుంది. క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే ఏంటి అంటే మన పేషెంట్ రాగానే varicose vein సిమ్టమ్స్ ఎంత సివియారిటీగా ఉంది అనేది చూస్తాం అన్నమాట. యూజువల్గా దాన్ని ఏం చేస్తామంటే varicose veins యొక్క స్టేజ్ ఆఫ్ డిసీజ్ అంటే దాన్ని ఏ విధంగా గుర్తుపడతాము అంటే దాన్ని మేము క్లాసిఫికేషన్లో సి వన్ నుంచి సి సిక్స్ దాకా అన్నట్టు క్లాసిఫై చేస్తాం. దాంట్లో సి వన్ అంటే ఏంటిది, పేషెంట్స్కి ఎవరికైతే varicose వెయిన్స్లో స్పైడర్ వెయిన్స్ ఏవైతే ఉంటాయో సన్నటి దారాలు లాంటి లైట్ గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ లేదా పింక్ కలర్లో వారికి తొడల్లో కాళ్ళలో చాలా చోట్ల దారాల్లాగా కనబడుతూ ఉంటాయి, దాన్ని స్పైడర్ వెయిన్స్ అంటాం. అలా ఉంటే సి వన్ అంటాం. సి టూ అంటే ఏంటిది అంటే పెద్ద పెద్ద varicose veins ఏవైతే దమ సిరలు ఉంటాయో బయటికి పెద్ద పెద్దగా ఉబ్బుగా చర్మం మీద కనబడుతూ ఉంటాయి, అప్పుడు అలా ఉంటే సి టూ అంటాం. సి త్రీ అంటే ఏంటి అంటే కాళ్ళలో బాగా వాపులు ఎప్పుడైతే కనబడుతుంటాయో దాన్ని సి త్రీ డిసీజ్ అంటాం. ఎప్పుడైతే కాళ్ళలో ఏదైతే పాదం దగ్గర చుట్టుపక్కల ఏరియా మొత్తం కూడా చర్మం పాడై కలర్ చేంజ్ అయ్యి అక్కడ ఎగ్జిమా లాంటిది అంటే స్కిన్ ఇన్ఫెక్షన్స్ లాంటివి వస్తాయో అప్పుడు అది సి ఫోర్ డిసీజ్ అంటాం. దాని తర్వాత ఒకవేళ పేషెంట్స్కి already varicose veins ulcers related things వస్తూ అవి మాని మళ్ళీ వస్తూ మాని అలా ఉంటాయో అప్పుడు దాన్ని సి ఫైవ్ వీనస్ డిసీజ్ అంటాం. ఎవరికైతే సి సిక్స్ వీనస్ డిసీజ్ ఎప్పుడు అంటాం, ఎప్పుడైతే కాళ్ళలో గాయాలు వచ్చి అవి మానకుండా లాంగ్ టర్మ్లో అలానే ఉండిపోతే దాన్ని సి సిక్స్ వాస్కులర్ డిసీజ్ అని అంటాం. సో మన దగ్గరకు వచ్చిన పేషెంట్లో ఫస్ట్ ఈ కేటగిరీస్లో అతను ఏ కేటగిరీలో ఉంటాడు అనే విషయాన్ని ఫస్ట్ చూడడం అనేది ప్రధానంగా జరుగుతుంది. దాని తర్వాత పేషెంట్స్ యొక్క క్లినికల్ ఎగ్జామినేషన్ అంటే కాళ్ళలో చర్మం ఎక్కడి వరకు పాడైంది, కాళ్ళలో ఏమన్నా టెంపరేచర్ వేరియేషన్స్ ఉన్నాయా, పాదంలో అతని పల్స్ బాగా ఉందా లేదా, అంటే ఆర్టీరియల్ డిసార్డర్స్ కూడా చాలా ముఖ్యంగా మంచిగా ఉండి ఉండాలి. ఎందుకంటే మనం varicose వెయిన్స్కి ట్రీట్మెంట్ చేయాలంటే ఆర్టీరియల్ డిసార్డర్స్ ఎలాంటివి లేకుండా ఉండాలి. అవి చూసుకున్న తర్వాతే మనం varicose veins కూడా ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది క్లినికల్ ఎగ్జామినేషన్ పార్ట్ వస్తుంది. ఒకసారి ఇవి చూసుకున్న తర్వాత పేషెంట్కి ఎక్కడ మనం నెక్స్ట్ ఏం చేయాలి అంటే వీనస్ డాప్లర్ అనే టెస్ట్ ప్రధానంగా చేస్తాం. ఈ వీనస్ డాప్లర్ అనే టెస్ట్ ఎందుకు చేస్తాము అంటే ఆ టెస్ట్ ద్వారా పేషెంట్ యొక్క రోగం ఇంకా ఆపరేషన్ చేసే పరిస్థితిలో ఉందా లేదా అనేది మనం స్కాన్ ద్వారా కూడా పరిశీలించడం జరుగుతుంది. దాంట్లో మనం ఏం చేస్తాము, అతనికి మేజర్ వాల్వ్ రిఫ్లెక్స్ అంట, అంటే మేజర్ వాల్వ్స్ సాఫ్నోఫెమరల్ జంక్షన్ అని, సాఫ్నో పాప్లిటియల్ జంక్షన్ రిఫ్లెక్స్ అని, ఉంటుంది. సో ఆ రిఫ్లెక్స్ ఉందా లేదా, ఉన్న క్రమంలో పేషెంట్ యొక్క గ్రేట్ సాఫనస్ వెయిన్ అని, షార్ట్ సాఫనస్ వెయిన్ అని ఏవైతే సిరలు ఉంటాయో ఈ రెండు రకాల రక్తనాళాలు సైజులు ఎంతవరకు పెరిగి ఉన్నాయి అనేది కూడా చూసుకుంటాం. ఎప్పుడైతే ఈ రక్తనాళాల సైజు పెరిగి, ఎప్పుడైతే ఇందాక మీకు చెప్పినట్టు సాఫ్నో ఫిమరల్ జంక్షన్ కానీ సాఫ్నో పాప్లిటియల్ జంక్షన్లో కానీ రిఫ్లెక్స్ అనేది ఉంటుందో ఆ క్రమంలో ఇలాంటి పేషెంట్స్కి యూజువల్గా ప్రొసీజర్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్తాం. మైనర్ పర్ఫొరేటర్ ఇన్కాంపిటెన్స్ ఉండడము, లేదు దాంతోపాటు మైనర్ వ్యారికోసిటీస్ ఉన్న పేషెంట్స్కి మనం యూజువల్గా కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ అనేది సజెస్ట్ చేస్తాం. అంటే ఎలాంటి ఆపరేషన్స్ సజెస్ట్ చేయము. వీటితో పాటు ఇలా వచ్చిన పేషెంట్స్కి ఫస్ట్ ఎవరికి వచ్చినా కానీ మనం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు నేను చెప్పిన ఈ టాపిక్ బాగా నచ్చి ఉంటే please like, share and subscribe my YouTube channel, that is Doctor Srikanth Raju. Thank you.